KTV RK News స్వాగతం. ఇరవై రెండున యలమ సంఘీయులచే చెరుకూరిలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుకు సన్మానం. వెలమ సంఘీయులు ఆధ్వర్యాన ఈ నెల ఇరవై రెండవ తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు జైన్ రోడ్డులోని చెరుకూరి కళ్యాణ మండపంలో సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసుకి సన్మానం ఏర్పాటు చేశారు. వెలమ సంక్షేమ సంఘం గౌరవ సలహాదారులు అల్లు బాబీ, అధ్యక్షులు కిలపర్తి శ్రీనివాస్, వెలమ యువత సంక్షేమ సంఘం అధ్యక్షుడు కొల్లి దుర్గా ప్రసాద్, వెలమ ఉద్యోగ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఎనిమిరెడ్డి సత్యనారాయణ వెల్లడించారు. స్థానిక స్టేడియం రోడ్డులోని అల్యూమినియం అసోసియేషన్ హాలులో శుక్రవారం ఉదయం నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి వెలమ సంఘీయులు పెద్ద ఎత్తున విచ్చేస్తున్నారని కోరారు. ఈ సందర్భంగా అల్లుబాబీ మాట్లాడుతూ ఆదిరెడ్డి వీర్రాఘవమ్మ మేయర్గా, ఆదిరెడ్డి అప్పారావు ఎమ్మెల్సీగా, ఆదిరెడ్డి భవానీ ఎమ్మెల్యేగా చేశారని, ఇప్పుడు ఆదిరెడ్డి వాసు ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో విజయం సాధించారని గుర్తు చేశారు. ఒకే కుటుంబం నుంచి నలుగురు వ్యక్తులు కీలక పదవులు చేపట్టడం సామాన్య విషయం కాదన్నారు. ప్రజల్లో నిరంతరం ఉంటూ వారి సమస్యలను తెలుసుకుని పరిష్కరించడంలో ముందుండటం వలన ప్రజాదరణ, అరుదైన గుర్తింపు, గౌరవం ఆదిరెడ్డి కుటుంబానికి దక్కిందని అన్నారు. అలాగే వెలమ సంఘీయులు తమను తాము గౌరవించుకుంటూ అన్ని కులాలను వర్గాలను గౌరవిస్తూ అందరితోని సౌఖ్యంగా ఉంట ఉంటారని ఆయన చెప్పారు. అందుకే చల్లా శంకర్రావు గారు ఆర్యాపురం బ్యాంకు ఎన్నికల్లో, కోళ్లబాబి ఇన్నీసుపేట బ్యాంకు ఎన్నికల్లో గెలిచారని అల్లుబాబీ చెప్పారు. వెలమ సంఘీయులు అందరితోనూ సౌఖ్యంగా ఉండటం వల్లనే ప్రజలు ఆదరణ చూరగొన్నారని ఆయన చెప్పారు. కిలపర్తి శ్రీనివాస్ మాట్లాడుతూ డెబ్బై ఒకటి వేల పైచిలుకు మెజార్టీతో అఖండ విజయం సాధించిన ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుకు ఘనంగా సన్మానించాలని నిర్ణయించుకున్నామని అన్నారు. అర్బన్ బ్యాంక్ ఎన్నికల్లో గెలిచిన చల్లా శంకర్రావు, కోళ్లబాబును కూడా సన్మానిస్తున్నామని, ఉభయ గోదావరి జిల్లాల కృష్ణా జిల్లా నుంచి కూడా సంఘీయులను ఆహ్వానించామని, ఐదు వేల మందికి వస్తున్నారని అంచనాతో ఏర్పాట్లు చేస్తున్నామని ఆయన చెప్పారు. సన్మాన కార్యక్రమం అనంతరం భోజన ఏర్పాట్లు కూడా చేస్తున్నామని ఆయన తెలి ఆయన తెలిపారు. కొల్లి బుజ్జి మాట్లాడుతూ వెలమ వెలమ యువత సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షుడు ఆదిరెడ్డి వాసు ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలవడం తమకు ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. అందుకే ఈ సన్మానం తలపెట్టామని తెలిపారు. ఎనిమిరెడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ ఆదిరెడ్డి వాసు అఖండ విజయ అఖండ మెజారిటీతో గెలిచిన నేపథ్యంలో సంఘీయులమంతా కలిసి ఈ సన్మాన కార్యక్రమాన్ని చేపడుతున్నామని అన్నారు. సంఘీయులంతా పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. వెలమ సంక్షేమ సంఘం కార్యదర్శి సప్ప వెంకటరమణ, బండారు మధు, యువత కార్యదర్శి చల్లా బాలమురళి, చల్లా కేశవ్, నర్సిపల్లి హారిక తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మేము ఆదిరెడ్డి వాసు గారికి సన్మానం చేయదలుచుకున్నాం. ఇరవై రెండో తారీఖు ఆదివారం చెరుకూరి కళ్యాణ మండపంలో భారీ ఎత్తున సన్మానం చేయాలని చెప్పి మా కులం అంతా కూడా చాలా ఉత్సాహంగా ఉంది. ఎందువల్లంటే రెండు వేల పంతొమ్మిదిలో గెలవడం చాలా గొప్ప. ఎందువల్లంటే అప్పుడు వారు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశానికి ఎదురుగాలి వీసినా సరే ఆ గాలిలో నిలబడి ముప్పై రెండు వేల మెజార్టీతో గెలిచారంటే వారు ప్రజల పట్ల, రాజమండ్రి ప్రజల పట్ల ఏ రీతిగా ఉంటున్నారో మనకి అర్థమవుతూ ఉంటుంది. అంతకు మించి ఈసారి డెబ్బై రెండు వేల మెజార్టీతో వాసు గారు గెలవడం మాకు అందరికీ ఆనందకరం. ఈ శుభ సందర్భంలో ఘనంగా సన్మానించుకోవాలని చెప్పి మేము అందరూ నిర్ణయించి అది మీ ద్వారా వెలమ కుటుంబాలందరికీ చేరు అవ్వాలని ఇదే పిలుపుగా తీసుకొని వెలమలందరూ కూడా ఈ ఈ మహోత్సవానికి, ఈ సన్మాన మహోత్సవానికి విచ్చేసి దీన్ని గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం.
మా వెలమ యువత గౌరవ అధ్యక్షుడు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి ఎమ్మెల్యే అయిన సందర్భంగా ఈ నెల ఇరవై రెండో తారీఖు అంటే ఎల్లుండి ఆదివారం ఘన సన్మానం ఏర్పాటు చేశాం. ఆ సన్మానాన్ని మీ ద్వారా మా వెలమ సంఘీయులకి తెలియజేయాలని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మూడు జిల్లాల నుంచి, పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, కృష్ణా జిల్లా నుంచి మా సంఘీయులందరూ వేలాదిగా రావడానికి వాళ్ళందరినీ కూడా పిలవడం జరిగింది. వాళ్ళు కూడా ఆదివారం వస్తారు. అలాగే ఆ సన్మానంలో శంకరానికి కూడా సన్మానం ఉంటుంది. అలాగే కోడబాబు గారికి కూడా సన్మానం చేయడం జరుగుతుంది. అలాగే వచ్చే మేము మా అంచనా ప్రకారం ఒక ఐదు వేల మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. వాళ్ళందరికీ అక్కడ విందు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఘనం చేయాలని మా వెలమ సంఘీయులు కోరుతున్నాం. అలాగే ఇదే మా ఆహ్వానంగా మీరు కూడా అందరూ ఆ రోజు ఉదయం తొమ్మిదిన్నర కల్లా మీరు అందరూ రావాలని మరీ మరీ కోరుతున్నాం.
అలాగే మా ఇప్పుడు వెలమ సంఘం ప్రెసిడెంట్గా కిలపర్తి శ్రీనివాస్ గారు, నేను సెక్రటరీగా సప్రమణ గారు, అలాగే వెలమ యువత అధ్యక్షుడిగా కొల్లి దుర్గాప్రసాద్ బుజ్జి అంటారు, సెక్రటరీ చెల్లా బాలమురళి గారు, అలాగే వె- వెలమ సంక్షేమ సంఘ వెలమ ఉద్యోగ సంఘం అధ్యక్షుడిగా వేమిరెడ్డి సత్యనారాయణ గారు, సెక్రటరీ కొల్లు గోవింద్ గారు రాలేదు. అలాగే ఆరిక్ గారు, మన చెల్లా కేశవ్ గారు, బండారు బండారు మధు గారు, ఇంకా మిగతా వాళ్ళందరం కూడా ఈ కార్యక్రమాన్ని దగ్గర నుంచి చూస్తున్నాం.
నా పేరు కొల్లి వెంకటదుర్గా ప్రసాద్ బుజ్జి, వెలమయువత అధ్యక్షుడిని. మా వెలమయువత గౌరవ అధ్యక్షులైనటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు డెబ్బై రెండు వేల సుమారు భారీ మెజార్టీతో నెగ్గి రాజమండ్రి శాసనసభ్యునిగా అసెంబ్లీలో అడుగుపెట్టిన సందర్భంగా వారికి ఘన సన్మానం చేయాలని చెప్పేసి వెలమ సంక్షేమ సంఘం, వెలమ యువత సంక్షేమ సంఘం, వెలమ ఉద్యోగ సంఘాలు మూడు కలిసి తీర్మానించుకొని ఇరవై రెండో తారీఖు ఆదివారం నాడు చెరుకూరి ఫ- ఫంక్షన్ హాల్లో ఈ సమావేశం ఏర్పా సన్మాన కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఈ మూడు జిల్లాల్లో కూడా ఆదిరెడ్డి వాసు గారు వెలమ కులస్తుల తరపున నెగ్గిన ఏకైక ఎమ్మెల్యే అయి ఉన్నారు. ఈ సందర్భంగా ఈ మూడు జిల్లాల ప్రతినిధులను కూడా మా యొక్క సన్మాన కార్యక్రమంకి ఆహ్వానిస్తూ వారికి సన్మానం జరిపించడం జరుగుతుంది. కావున ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ విషయాన్ని రాజమండ్రి ప్రజలకు, మా వెలమ సంఘీయులకు మీ ద్వారా తెలియజేయడం కానీ మీడియా సమావేశం ఏర్పాటు చేయండి. సెలవు.